రేపే కూరల అమావాస్య, అలానే మంగళవారం. కేవలం ఈ chettuni తాకి వస్తే చాలు ఏడు జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులుగా మారిపోతారు. మంగళవారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఇష్టమైనటువంటి రోజు. అలాంటి మంగళవారంతో కూరల పౌర్ణమి రావడం మరీ విశేషమని చెప్పుకోవచ్చు. ఈ కూరల పౌర్ణమి రోజున కేవలం ఈ chettuni తాకితే చాలు. ఈ చెట్టు చాలా విశేషమైనటువంటి శక్తులతో కలిగి ఉంటుంది. మరి ఆ చెట్టు ఏమిటి, ఏ సమయంలో తాకాలి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా కొన్ని విశేషమైనటువంటి రోజులలో కొన్ని చెట్లకి విశేషమైనటువంటి శక్తి అనేది ఉంటుంది. మరి అందులో ఈ ఈ పౌర్ణమి రోజున ఈ చెట్టుకి విశేషమైనటువంటి శక్తులు కలిగి ఉంటాయి. కావున మనం కేవలం ఆ chettuni తాకటం వల్లే మన దరిద్రం అంతా తొలగిపోతుంది. మనలో ఉండే చెడు శక్తిని ఆ చెట్టు పూర్తిగా లాగేసుకుంటుంది. కూరల పౌర్ణమి రోజున ఈ chettuni తాకితే చాలు ఎన్నో జన్మాల పాపాల నుండి బయటపడి ఎన్నో జన్మాల పుణ్యాన్ని మూటగట్టుకుంటాము. సహజంగా పౌర్ణమి అంటేనే చాలా శక్తులతో ఉంటుంది. అంతేకాదు, పౌర్ణమి రోజుల్లో ఈ కూరల పౌర్ణమి రోజున ఆవుకి గనక ఏదైనా వస్తువుని పెట్టవచ్చు. ఆహారంగా ఏది పెట్టినా సరే. అందులో మరీ ముఖ్యంగా నానబెట్టిన కందులు కానీ, నానబెట్టిన పొట్టు పెసరపప్పు కానీ, మినప్పప్పు కానీ పెట్టవచ్చు. దొండకాయలు, బెండకాయలు, టమాటోలు పెడితే ఇలా ఒక్కొక్క వస్తువుని పెట్టడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం కలుగుతుంది. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి రాత్రి సమయాలలో ఇంటి లోపలికి వస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి పౌర్ణమి రోజు అంటే రేపు మంగళవారం పౌర్ణమి రోజు, కూరల పౌర్ణమి రోజు సాయంత్రం వేళలో సంధ్యా దీపాన్ని పెట్టడం మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ కూరల పౌర్ణమి రోజున రాత్రి పడుకునే ముందు ఇంటి సింహద్వారం దగ్గర ఉన్న తలుపులని శుభ్రం చేసుకోవాలి. దుమ్ము ధూళి లేకుండా తడి క్లాత్తో తుడుచుకోవాలి. ఇంటి ముందు అలికి సాయంకాలాన అలికి ముగ్గులు పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. రాత్రి సమయాలలో లక్ష్మీదేవి వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి
ఈ కోరల పౌర్ణమి రోజున రాత్రి సమయంలో ఇలా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గును పెట్టి అలానే సాయంత్రం సంధ్యా దీపాన్ని పెట్టడం వల్ల లక్ష్మీదేవి సాక్షాత్తు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక ఈ కోరల పౌర్ణమి రోజున మన యొక్క దరిద్రాన్ని తొలగించుకోవాలి అంటే కేవలం ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో చిటికెడు పసుపుని వేసి ఆ పసుపు బాగా కలిసేలాగా కలిపి ఆ పసుపు నీటితో తూర్పు ముఖం వైపు నిలబడి మీ చుట్టూ, అంటే ఎవరైతే ఈ దిష్టిని తీసుకుంటున్నారో వారు తూర్పు ముఖం వైపు నిలబడి
ఆ పసుపు నీటి గ్లాసుతో ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో తిప్పుకున్నాక తూర్పు ముఖం వైపు నిలబడి మీ నుదుటి భాగం నుండి కాళ్ళ వైపు దాకా తుడుచుకోండి. అలా దిగదుడుచుకొని ఆ నీటిని తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పారే నీటిలో పొయ్యండి. ఇలా రేపు పౌర్ణమి రోజు చేస్తే గనక మీకు ఉండే కష్టాలు, మీ జాతక దోషాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు, నెగటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు తొలగిపోతాయి. అలానే ఈ కోరల పౌర్ణమి రోజున ఈ chettuni తాకి ఆ చెట్టు నుండి ఒక కొమ్మను తీసుకొని వచ్చి మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. ఇక మీ ఇంటికి తగిలిన నరదృష్టి ఇట్టే తొలగిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇంతకీ ఆ చెట్టు ఏమిటి అని అనుకుంటున్నారా? ఆ చెట్టు పేరే గార చెట్టు. గార చెట్టు అంటే
ఈ చెట్టు చాలా శక్తివంతమైనటువంటిది. చెడు శక్తులను తొలగించడంలో గార చెట్టు అనేది చాలా ముందుంటుంది. గార చెట్టు అడవి ప్రాంతంలో దొరుకుతుంది, పల్లె ప్రాంతంలో దొరుకుతుంది.
గార చెట్టు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ chettuni కేవలం తాకినా సరిపోతుంది. అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఆ చెట్టుకి మరింత శక్తులు వస్తాయి. కాబట్టి కేవలం ఆ chettuni తాకటం వల్లే మనకు ఉండే ఎన్నో పాపాలు, దరిద్రాలను తొలగించుకున్న వారం అవుతాము. ఇక ఆ గారకాయలు అనేవి చాలా చేదుగా ఉంటాయి. కానీ ఆ గారకాయల్ని తినకూడదు. ఇక ఆ chettuni తాకి ఆ చెట్టు నుండి కేవలం ఒక కొమ్మను తీసుకొని వచ్చి మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. ఒకవేళ అలా కట్టలేని వారు మీ ఇంటి గేటు ఉంటుంది కదా, గేటుకి ఎడమ వైపున పెట్టుకోవచ్చు. ఇలా పెట్టినా సరే
మీ పాపాలు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. సకల దరిద్ర బాధల నుండి బయటపడతారు. గార చెట్టు అత్యంత పవిత్రంగాను అత్యంత శక్తివంతంగాను మారిపోతుంది. కాబట్టి ఈ కోరల పౌర్ణమి రోజున గార chettuni తాకి గార చెట్టు కొమ్మను ఇంటికి పెట్టుకొని పసుపు నీటితో దిష్టిని తీసుకుంటే గనక మీ సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ పసుపు నీటిలో ఒక ఎర్రని మందారం పుష్పాన్ని వేసి దిష్టి మీ పెద్దవారితో తీయించుకోండి. ఉట్టి పసుపు నీటితో దిష్టిని తీసుకోవాలి అనుకునేవారు ఎవరికి వారు దిష్టిని తీసుకోవచ్చు. కానీ ఆ పసుపు నీటిలో
ఆ పసుపు నీటిలో మందారం పుష్పాన్ని వేసి దిష్టిని తీయించుకోవాలి అంటే మాత్రం మీ ఇంట్లో పెద్దవారి సహాయం తీసుకొని ఆ పసుపు నీటిలో ఒక ఎర్రని మందారం పుష్పాన్ని వేసి దిష్టిని తీయించుకోండి. ఇలా ఈ పౌర్ణమి రోజు దిష్టిని తీయించుకుంటే గనక
మీకు పట్టిన దృష్టి దోషం అంతా తొలగిపోతుంది. లేజీగా మబ్బుగా ఉండేవారు ఈ లేజినెస్ నుండి బయటపడతారు. ఏదైనా పని చేయాలి అనే ధ్యాస కలుగుతుంది. చేసే పనిలో విజయం కూడా కలుగుతుంది. సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. కాబట్టి అలానే పసుపు నీటితో దిష్టిని తీయించుకుంటే గనక మీ యొక్క దిష్టి పూర్తిగా తొలగిపోతుంది. గార కొమ్మను ఇంటి గుమ్మానికి కట్టినా సరే మీ దిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాదు, మీకు దిష్టి కాకుండా ఇతర చెడు ప్రయోగాలు ఉంటే వాటంతట అవి కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ కోరల పౌర్ణమి రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా కేవలం గార చెట్టుని తాకి ఆ చెట్టు కొమ్మను తెచ్చి ఇంటి గుమ్మానికి కట్టుకోండి చాలు. ఇక మన తెలుగు సాంప్రదాయాల ప్రకారం చెట్లను పూజించే సంస్కృతి అనేది ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవితో పాటు కొన్ని కల్పవృక్షాలతో అమ్మవారు జన్మించారు. ఈ కల్పవృక్షాలు అనేవి నిరుపేదవారిని కూడా అపర కుబేరులుగా మారుస్తాయి. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో వాటిని తాకినా ఇంటి గుమ్మానికి కట్టినా సరే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షం కూడా మనం సులువుగా పొందవచ్చు. అందులో ఈ గార కొమ్మ కూడా ఒకటి. ఈ గార కొమ్మ అత్యంత శక్తివంతమైనటువంటిదని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున గార చెట్టుని తాకి గార కొమ్మను తెచ్చి ఇంట్లో పెట్టండి. ఇక మీ దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. ఇక ఈ వీడియోని పూర్తిగా చూశారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.